ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి చంద్రుడు రాశిలోనే సంచారం చేయటం వల్ల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఏ విధంగా వాళ్ళు వాళ్ళ లక్షణాలు ఎలాగుంటాయి, వాళ్ళకి కష్టాలు ఎలాగుంటాయి, సుఖాలు ఎలాగుంటాయి, బాధలు ఎలాగుంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి పుడుతూనే చంద్రుడు గనక రాశిలో గనక ఉంటే అలాంటి వ్యక్తులకి సృజనాత్మక శక్తి అనేది బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి క్రియేటివిటీ ఉంటుంది. వాళ్ళు అవలీలగా ఏదైనా ఏ విషయాన్నైనా సరే వాళ్ళు అవలీలగా రాయటం కానీ మాట్లాడడం కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి ఎక్కువగా కూడా వీళ్ళు ఎక్కువగా స్వేచ్ఛను కోరుకుంటారు. ఆదర్శవంతమైన భావాలు ఉంటాయి, విశాలమైన దృక్పథం ఉంటుంది, బ్రాడ్ మైండెడ్ ఉంటారు వీళ్ళంతా కూడా. కుంభరాశిలో కనుక చంద్రుడు కనుక ఉంటాయి చాలా విశాల దృక్పథంతో ఆలోచిస్తారు. అలాగే వీరికి ఇతరులకి ఏదో ఒక విధంగా సేవ చేయాలని, సమాజానికి ఏదో ఒక విధంగా మంచి చేయాలని ఒక రకమైన తలంపు ఉంటుంది, ఒక రకమైన ధ్యేయంతో వీళ్ళు బతకడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తమకన్నా తమ వ్యక్తిగత జీవితం కన్నా ఇతరుల బాగోగుల కోసం, ఇతరుల యొక్క సేవ చేయటం కోసం, ఇతరులకి హెల్ప్ చేయడానికి వీళ్ళు ఎక్కువగా పరితపించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ కుంభరాశిలో గనక చంద్రుడు గనక ఉంటే ఖచ్చితంగా అలాంటి వారికి ప్రయాణాలు చేయటం అంటే కూడా చాలా ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ప్రయాణాల మీద ఎక్కువగా ఆసక్తి ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళు చాలా ఓపెన్ మైండెడ్గా ఉంటారు, ప్రతిదీ కూడా నిజాయితీగా మాట్లాడతారు, నిస్ నిస్పష్టగా నిష్పక్షపాతంగా మాట్లాడతారు, నిజాయితీగా మాట్లాడతారు. ఇలాగ నిక్కచ్చిగా మాట్లాడడం వల్ల ఏంటంటే వీళ్ళు చాలా త్వరగా ఇతరులకి శత్రువులు అయిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళతో స్నేహం చేయటం ఎంత ఈజీయో, స్నేహం చేసిన వాళ్ళు కంటిన్యూస్గా కొనసాగటం కూడా చాలా తక్కువ ఉంటుంది. అలాగా వీళ్ళతో జీవితాంతం ట్రావెల్ చేసే స్నేహితులు చాలా తక్కువ మంది ఉంటారన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే వీళ్ళు ప్రతిదాన్ని కూడా ఓపెన్ మైండెడ్గా ఉంటారు, నిజాయితీగా మాట్లాడతారు, నిజాయితీగా వాళ్ళు నిక్కచ్చిగా ఉండటానికి, నిర్మోహమాటంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ కుంభరాశిలో కనుక చంద్రుడు కనుక ఉంటే అలాంటి వారికి ఖచ్చితంగా కూడా విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది, విపరీతమైన తెలివి తెలివితేటలు ఉంటాయి, అమోఘమైన మేధో సంపత్తి ఉంటుంది.
ఈ అమోఘమైన మేధో సంపత్తితోనే వాళ్ళు జీవితంలో చాలా పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. పైకి వెళ్ళడం అంటే మళ్ళీ ఏమంటే మాకు కుంభరాశిలో చంద్రుడు ఉన్నాడు, మేము ఎందుకు పైకి వెళ్ళలేదని అడగచ్చు మీరు. అలా కాదు, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. మిగతా గ్రహాల యొక్క దృష్టిలు వాటి యొక్క స్థానాలు కూడా మనం చూసుకోవాలి ఈ విషయంలో. అయితే సాధారణంగా కుంభరాశిలో చంద్రుడు కనుక ఉంటే వాళ్ళ సృజనాత్మక శక్తితో వాళ్ళు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళ యొక్క బ్రాడ్ మైండెడ్తో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి అంటే ఈ కుంభరాశికి కుంభరాశిలో కనుక చంద్రుడు కనుక ఉంటే కనుక ఖచ్చితంగా అలాంటి వ్యక్తులకి ఈ జల సంబంధమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. అంటే ఊపిరితిత్తులో నీరు పట్టడం కానీ, ఊపిరితిత్తుల్లో బ్రాంకైటిస్ కానీ, ఆస్తమా కానీ, ఈ రొంప సంబంధమైన సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా అంటే జల సంబంధమైన సమస్యలన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీరు ఖచ్చితంగా కూడా వీళ్ళ యొక్క పార్ట్నర్స్తో చాలా చాలా నిజాయితీగా బిహేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. తాము చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ప్రతి ఒక్కరితో. తమ పార్ట్నర్ కూడా ఫ్రెండ్లీగానే ఉండి తమ జీవితాల్లోని బా పరిస్థితులను అన్నీ పాలు పంచుకోవాలి, కష్ట సుఖాలను పాలు పంచుకోవాలని ఆశించే వ్యక్తులు వీళ్ళు. అందుకు విరుద్ధంగా జరిగితే కనుక వీళ్ళు ఖచ్చితంగా కూడా కొంచెం మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వారి యొక్క మరి సంసార జీవితంలో కూడా వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. చాలా తమ పార్ట్నర్ పట్ల విపరీతమైన ప్రేమాభిమానాలు చూపించడానికి, కుటుంబం కోసం ఏదైనా చేయడానికి, తమ జీవితాన్నే పణంగా పెట్టి ఏదైనా చేయడానికి వీళ్ళు ముందు ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక శక్తి కూడా ఎక్కువగా ఒక ఉంటుంది. వీళ్ళకి దైవబలం ఎప్పుడూ కూడా వెన్నంటి కాపాడుతుంది కాపాడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆధ్యాత్మికత అంటే వీళ్ళకి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశిలో కనుక చంద్రుడు కనుక ఉంటే అలాంటి వారికి అపారమైన తెలివితేటలు ఉంటాయి, అపారమైన మేధో సంపత్తి ఉంటుంది. అలాగే స్వతంత్రత అనేది వీళ్ళకి చాలా పుట్టినప్పటి నుంచే వస్తుంది. ఎందుకంటే ఇండివిజువాలిటీ, ఆ స్వతంత్ర భావాలు ఉంటాయి.
ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని చేసినా కూడా స్వతంత్రంగానే జీవించాలనే మనస్తత్వం వాళ్ళది. ఇతరుల మీద డిపెండ్ అవ్వరు, ఇతరుల ఆస్తుల గురించి వీళ్ళకి ఆశ ఉండదు, ఇతరుల యొక్క సంపాదన గురించి ఆశ ఉండదు. ఏదైనా కూడా ఇండిపెండెంట్గా, ఏదైనా కూడా స్వతంత్రంగా జీవించాలనే మనస్తత్వం వీళ్ళకి అపారంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొదటి నుంచి కూడా వీళ్ళు అదే క్రమంలో బ్రతుకుతారు, అదే క్రమంలో పెరుగుతారు. ఆ స్వతంత్ర జీవనం కోసమే వీళ్ళు ఎక్కువగా పరితపిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ కుంభరాశిలో కనుక చంద్రుడు ఉంటే అలాంటి వారికి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితులు కూడా సున్నితమైన మనస్తత్వం కూడా ఉంటుంది. చాలా సెన్సిటివ్గా ఆలోచిస్తారు, చాలా సున్నితంగా ఆలోచిస్తారు. ప్రతి విషయాన్ని కూడా కొంచెం సున్నితంగా ఆలోచించి కొంచెం ఇల్యూజన్స్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఊహల్లోకి వెళ్ళిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, అది పెద్దదిగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎదుటి వాళ్ళని తప్పుగా అర్థం చేసుకునే మనస్తత్వం కూడా వీరికి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. కొన్ని సందర్భాల్లో ఎదుటి వారిని కూడా తప్పుగా అర్థం చేసుకుని ఆ తప్పుగా అర్థం చేసుకుని దానివల్ల సమస్యలు తెచ్చుకునే అవకాశం కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళంతట వాళ్ళు సమస్యలు తెచ్చుకునే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉండకూడదు. ప్రతిదీ కూడా ఓపెన్గా మాట్లాడేయటం వల్ల ఖచ్చితంగా కూడా శత్రువుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ఈర్ష్యా ద్వేషాలతో జనం రగిలిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీరి యొక్క చదువు సంధ్యలు కూడా మీకు ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా వస్తాయి. మంచి మంచి వృత్తి ఉద్యోగాల్లో బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాల్లో వీళ్ళు ఎక్కువగా మంచి బ్రహ్మాండంగా రాజ రాణించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ మళ్ళీ మిగతా జాతకం అంతా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశిలోని చంద్రుడు ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితంలో స్వతంత్రంగా ఎదగడానికి దోహదం చేస్తుంది, స్వతంత్రంగా అభివృద్ధి చెందడానికి ఎక్కువగా దోహదం చేస్తుంది. అలాంటి వ్యక్తి వ్యక్తులు ఇతరుల మీద ఆధారపడకుండా, ఇతరుల మీద ఆశించకుండా ప్రతి విషయంలో కూడా స్వతంత్రత, స్వతంత్ర భావాలను వ్యక్తం చేసి స్వతంత్ర భావాలతోనే వాళ్ళు జీవితంలో అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి వీళ్ళకి మనస్సు కూడా ఎప్పటికప్పుడు డైవర్ట్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. మనస్సు ఎప్పటికప్పుడు డైవర్ట్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనస్సుని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మనస్సుని అదుపులో పెట్టుకోవాలంటే ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేయాలి, శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి, చంద్రుడి యొక్క జపం కూడా వీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అమ్మవారి దుర్గా అమ్మవారికి రాహుకాలంలో దీప దీపారాధన చేయటం వల్ల కూడా ఈ మనస్సు వేరే మార్గాల వక్రమ మార్గాల అక్రమ మార్గాల్లోకి వెళ్ళకుండా కాపాడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ కుంభరాశిలో చంద్రుడు కనుక ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏకాగ్రత పెట్టి కనుక ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని నిర్మోహమాటంగా వాళ్ళ లక్ష్యాన్ని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళకి ఆ ఏకాగ్రత అనేది కుదరడానికి మాత్రం నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా చేయటం వల్ల ఖచ్చితంగా ఏకాగ్రత కుదురుతుంది. ప్రతిరోజు కూడా శివనామ స్మరణం చేయాలి, అలాగే రాహు జపం చేసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు ఆ ఏకాగ్రత బాగా కుదిరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగాల్లో అద్భుతమైన ఫలితాలను పొందటానికి, అద్భుతమైన విజయాలను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.